శ్రీనగర్లో జరుగుతున్న మా కంపెనీ బడ్జెట్ మీటింగ్కి హాజరైన శుభ సందర్భంలో మళ్ళీ మళ్ళీ చూడాలనిపించే ఈ జమ్మూ కాశ్మీర్లో ఉన్న ప్రకృతి అందాలను మీతో షేర్ చేసుకుంటున్నాను.
ఇక్కడ అందాలను చూస్తుంటే ఇన్ని రోజులు చాలా మిస్ అయ్యాను అనిపిస్తుంది. ఎవరైతే ఆర్థికంగా పైసలు సంపాదించుకుని ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను ఒక సలహా ఇస్తున్నాను. ఈ అందమైన రంగుల ప్రపంచంలో మనల్ని ఆనందింపజేయడానికి ఇలా ఎన్నో ప్రకృతి అందాలు మన కోసం వెయిట్ చేస్తున్నాయి. ఎప్పుడు మన పర్సనల్ పనుల మీద, మన ఉద్యోగాల మీద, రోజువారీ వృత్తుల మీద బిజీగా ఉండి అదే జీవితాన్ని మార్చుకోకుండా ఎవరైతే కొన్ని ప్రదేశాలు వెళ్ళి చూడగల స్తోమత ఉందో వాళ్ళందరూ కూడా కనీసం రెండు సంవత్సరాలకి ఒక్కసారైనా ఇటువంటి ట్రిప్పు కుటుంబ సభ్యులతో కలిసి లేదా కొంతమంది స్నేహితుల కుటుంబాలతో కలిసి వస్తే జీవితంలో మర్చిపోలేనంత ఆనందాలని, జ్ఞాపకాలని మనం పదిలంగా స్టోర్ చేసుకోవచ్చు మన మనసుల్లో. ఇంత అందమైన ప్రదేశాలని ఇప్పటి వరకు చూడలేక, సమయం లేక, ధైర్యం చేయక, ఇంకా కొంతమంది పైసలపై వ్యామోహంతో ఖర్చు అయితేమోనని ఆలోచిస్తున్న వాళ్ళందరికీ కూడా చాలా అందమైన ప్రపంచం మన కోసం వెయిట్ చేస్తుంది. జీవితం చాలా అందమైనది, అలాగే చాలా తక్కువ కాలంతో మన కోసం ఉంటుంది. ఈ ఉన్న కాలంలో మనం ఎంతవరకు ఈ ప్రకృతి అందాలను ఆనందించామనేదే మనకి తీపి జ్ఞాపకాలుగా మిగిలిపోతుంది. నేను కూడా ఈ ఏరియా రావడం ఫస్ట్ టైం. ఇంకా మరిన్ని కొన్ని మంచి మంచి లొకేషన్స్ అందాలని నా మొబైల్లో షూట్ చేసి మీతో షేర్ చేసుకుంటాను. నా మెసేజ్ని పాజిటివ్గా తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.